అందరికీ వందనాలు. నేను బండి మీద ఉన్నాను, బండి మీద వెళ్తున్నాను. అయితే దేవుడు నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాననే మాట నూట ఇరవై ఒకటో కీర్తనలో చూస్తున్నాం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కాపాడాలని ఉద్దేశంతో ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారందరికీ కూడా దేవుడు రక్షించాలని, ముందుకు నడిపించాలని. అలాగే సామెతలు సామెతలు ఐదు ఇరవై ఒకటిలో కూడా నీ మార్గం మీద నీ మార్గం మీద ఆయన దృష్టి ఉందని, అలాగే యోబు ముప్పై నాలుగు ఇరవై ఒకటిలో కూడా నీ మార్గం మీద నీ నడక మీద కూడా ఆయన యొక్క చూపు ఉందని, ఆయన మార్గంలో నడిపిస్తానని, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని, ఆయన ఎప్పుడు నిన్ను కాపాడాలని, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాచి కాపాడాలని తన ఉద్దేశం. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే సొంత ఆలోచనలతో నడుస్తున్నారు. దేవుని కోసమే ప్రయాణించాలి. నువ్వు ఏ పని మీద వెళ్ళు, ప్రార్థించి దేవుడు కడిగి వెళ్తే నీ రాకపోకలంత కాపాడుతాడు. చాలామంది సొంత ఆలోచనలు, దేవుణ్ణి పక్కనెట్టి సినిమాలకు వెళ్ళడాలు, పిక్నిక్లకి వెళ్ళడాలు, బారులకు వెళ్ళడాలు, పాపం. స్త్రీలతో మరి పార్కులకి అట్లకి వెళ్ళడం. ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడా లేదా? చూస్తున్నాడు. మంచివారిని ఆయన కాపాడుతాడు. నెంబర్ టూ, ఆయన పాపుల్నే రక్షించడానికి వచ్చాడు. కానీ పాపం నుంచి విడుదలైనా సరే కొంతమంది పాపం మార్గంలోనే ఉన్నారు. అందుకు ఏం తెలుసుకోగలుగుతారంటే వీడియో ప్రకారం ఎవరైతే యథార్థంగా దేవుణ్ణి నమ్ముకొని ఇక పాపాన్ని విడిచిపెడతారో వారికి దేవుడు తోడుండి రక్షిస్తాడండి. ఇది వాస్తవం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి యేసు ప్రభు నమ్మండి. ఆయన గొప్ప దేవుడు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి ఆయనే దేవుడు. తెలుసుకున్నవాడు ధన్యుడు. అవసరమైతే ప్రతి గ్రంథాన్ని అన్వేషించండి, తెలుసుకోండి. నేనైతే యేసు ప్రభు దేవుడని పక్కా నమ్ముతున్నాను. ఎందుకంటే ఫస్ట్ నేను అన్యుణ్ణే, దేవుడు తెలియదు నాకు. యేసు ప్రభుని తెలుసుకున్నాక ఆయన మార్గం ఏంటో, ఆయన మార్గంలో ఏ మనశ్శాంతి ఉంది, శాంతి ఉంది, నెమ్మది ఉంది, ఓర్పు ఉన్నది అన్నది నేను తెలుసుకోగలిగాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తెలుసుకొని అలాంటి శాంతి, అలాంటి ప్రేమ, అలాంటి ఆనందము, ఓర్పు, సహనము ప్రతి ఒక్కరు కూడా పొందుకొని ముందుకు వెళ్ళండి. God bless you all. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసుని తెలుసుకున్నవారు ధన్యులు. Praise the Lord.